మొసాద్ కంటికి కనిపించదు, కానీ ప్రపంచాన్ని నిత్యం పరిశీలిస్తూ ఉంటుంది. ప్రధానంగా శత్రువుల కదలికలపై నిత్యం నిఘా పెట్టే ఉంచుతుంది. ఎవ్వరూ ఊహించిన రీతిలో శత్రువులను అంతమొందిస్తుంది. ఆ దాడి చేసింది ఎవరో శత్రువు కూడా తెలుసు, కానీ అందుకు అవసరమైన ఆధారాలు ఒక్కటి కూడా దొరకవు. అదే మొసాద్ గూఢచార సంస్థ ప్రత్యేకత. చుట్టూ శక్తివంతమైన ఇస్లామిక్ దేశాల నడుమ ఉన్న చిన్న దేశమే ఇజ్రాయిల్. ఆ దేశానికి చెందిన నిఘా సంస్థలు అగ్రదేశాల కంటే టాప్లో ఉంటాయి. అయితే ఇటీవల మొసాద్ చేసిన ఆపరేషన్లు విస్తుపోయేలా చేస్తున్నాయి. అసలు మొసాద్ ఎలాంటి ఆపరేషన్లను చేపడుతోంది? దీని వెనుక ఎంతటి కృషి ఉంది? శత్రువుల వెన్నులో ఎలా వణుకు పుట్టిస్తోంది? What the story.
యుద్ధాల్లో ఇజ్రాయిల్ విజయానికి కారణమేమిటి? ప్రపంచ గూఢచారులకు ఇజ్రాయిల్ పాఠం నేర్పుతోందా? గూఢచర్యాన్ని ఇజ్రాయిల్ ఎలా నిర్వహిస్తోంది? ఇరాన్ రాజధాని టెహ్రాన్ నగర నడిబొడ్డున అత్యంత భారీ భద్రత నడుమ హమాస్ చీఫ్ను చంపేసింది ఎవరు? హ్యాకింగ్కు అసాధ్యమనుకున్న ఫేజర్ను బాంబులుగా మార్చి పేల్చింది ఎవరు? ఈ రెండు ఘటనలు ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేశాయి. ఈ రెండింటిపైన ఇరాన్ విచారణ సంస్థలు నెలల తరబడి దర్యాప్తు జరుపుతూనే ఉన్నాయి. ఈ రెండింటి వెనక ఉన్నది ఇజ్రాయిల్ సీక్రెట్ ఏజెన్సీ మొసాద్ హస్తం ఉందని ఇరాన్ అనుమానిస్తోంది. కానీ అందుకు అవసరమైన ఆధారాలను మాత్రం చూపించలేకపోయింది. ఈ సీక్రెట్ ఆపరేషన్లకు సంబంధించి బహిరంగంగా ఇజ్రాయిల్ ఏనాడూ బాధ్యత తీసుకోలేదు. ఎందుకంటే అవి చట్టబద్ధమైన చర్యలు ఏమాత్రం కాదు. కానీ అవి ప్రపంచంపై తీవ్రమైన ప్రభావం చూపిస్తాయన్నది మాత్రం తిరస్కరించలేని నిజం. రెండు నెలల క్రితం హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనేయను టెహ్రాన్లో మొసాద్ అంతం చేసింది. మూడు రోజుల క్రితం హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లాను లెబనాన్ రాజధాని బీరూట్లో హతమార్చింది. దుర్భేద్యమైన శత్రువుల భూభాగంలోనే ఈ ఆపరేషన్లను ఇజ్రాయిల్ నిర్వహించింది. అత్యంత ఖచ్చితత్వంతో ఈ ఆపరేషన్లను నిర్వహించడంతో ప్రపంచ దేశాలు ఔరా అంటూ ముక్కున వేలేసుకున్నాయి. అయితే అసలు ప్రశ్న ఏమిటంటే, ఇజ్రాయిల్ ఈ ఆపరేషన్లను ఎలా నిర్వహించగలిగింది? అంటే విస్తృతమైన గూఢాచార నెట్వర్క్ ఉండడంతోనే ఇజ్రాయిల్ ఇలాంటి అద్భుతమైన ఆపరేషన్లను నిర్వహించగలుగుతోంది. గూఢచార్యంలో అనేక మార్గాలను ఇజ్రాయిల్ అవలంబిస్తోంది. శత్రువుల సమాచారాన్ని సైబర్ నిఘా ద్వారా ఉపగ్రహ చిత్రాలు, గూఢచారులు, డబుల్ ఏజెంట్లు ఇలా ఒక్కటేమిటి ఎన్ని రకాలుగా వీలుంటే అన్ని రకాలుగా సమాచారాన్ని సేకరించడంలో ఇజ్రాయిల్ గూఢాచార సంస్థ మొసాద్ ఆరితేరింది. అసలు పిన్ పాయింట్తో సమాచారాన్ని సేకరించి శత్రువులను వెంటాడి వేటాడడంలో మొసాద్ తర్వాతే ఎవరైనా. అసలు మొసాద్ గూఢచార్యం చేయడంలో మొదట దృష్టి సారించేది మాత్రం సైబర్ నిఘా. దీని గురించి తెలుసుకోవాలంటే మనం రెండు వేల ఆరు సంవత్సరానికి వెళ్లాల్సిందే. అప్పట్లో హిజ్బుల్లాపై ఇజ్రాయిల్ యుద్ధానికి దిగింది. ఈ యుద్ధం ముప్పై నాలుగు రోజుల పాటు సాగింది. యుద్ధంలో విజేతలు ఎవరో తేలలేదు. ఈ పరిణామంతో ఇజ్రాయిల్ ఏజెన్సీలు తీవ్ర అవమానానికి గురయ్యాయి. అంతేకాదు, నిరాశ పడిపోయాయి కూడా. తాము చేసిన తప్పిదాలను ఇజ్రాయిల్ సరిదిద్దుకునే పనిలో పడింది. ప్రత్యేకించి మిలిటరీ ఓ కొత్త విభాగాన్ని సృష్టించింది. దాని పేరే unit eight two double zero.
దీని విధులు ఏమిటంటే శత్రువుల సమాచారాన్ని సేకరించడమే. అయితే ఈ unit eight two double zero సమాచారాన్ని ఎలా సేకరిస్తుంది అంటే సెల్ ఫోన్ మెసేజ్లపై నిఘా పెట్టడం లేదా మొబైల్ డివైజ్లను హ్యాక్ చేయడంతో ఈ యూనిట్ సమాచారాన్ని సేకరిస్తోంది. రెండు వేల ఆరు యుద్ధం తర్వాత unit eight two double zero అత్యాధునిక టెక్నాలజీతో నిఘా పరికరాలను తయారు చేయడంపై దృష్టి సారించింది. అలాంటి టెక్నాలజీతో శత్రువులపై నిఘా పెట్టింది. ఈ విషయంలో హిజ్బుల్లాకు అనుమానాలు మొదలయ్యాయి. తమ సెల్ఫోన్లను ఇజ్రాయిల్ ట్రాక్ చేస్తున్నట్లు హిజ్బుల్లాకు క్లారిటీ వచ్చేసింది. దీంతో సెల్ఫోన్ల వినియోగాన్ని హిజ్బుల్లా మానేసింది. ఈ క్రమంలోనే ఫేజర్లను హిజ్బుల్లా వాడడం మొదలుపెట్టింది. కానీ హిజ్బుల్లా కంటే ఇజ్రాయిల్ ఓ అడుగు ముందుకేసింది. హిజ్బుల్లాకు ఫేజర్లను విక్రయించే ఓ సెల్ కంపెనీని ఇజ్రాయిలే సృష్టించింది. అయితే హిజ్బుల్లాకు ఫేజర్లను సప్లై చేసిన అనంతరం వాటిని పేల్చడమనేది అత్యంత క్లిష్టమైన సమస్య. వాటిలో బాంబులను పెట్టి పంపేయడం మామూలు విషయం కాదు. ఈ ఆపరేషన్ను ఒక ఏజెన్సీతో నిర్వహించడమనేది అసాధ్యం. అందుకే ఇజ్రాయిల్ గూఢాచార సంస్థ Mossad, Israel Defence Force I D F, unit eight two double zero కలిసి సమన్వయంతో ఈ ఆపరేషన్ను విజయవంతంగా పూర్తి చేశాయి. ఇదే ఇజ్రాయిల్ నిఘా సంస్థలకు ఉన్న అద్భుతమైన ఫీచర్. ఇవే కాదు, ఇజ్రాయిల్లో ఇంకా అనేక ఏజెన్సీలు ఉన్నాయి. కానీ అవన్నీ ఎలాంటి అలుపు అవరోధాలు లేకుండా సులభంగా చాప కింద నీరులా పనిచేసుకుంటూ ముందుకు వెళ్లాయి. ఇజ్రాయెల్కు చెందిన అన్ని ఏజెన్సీల మధ్య సమన్వయమే ఇజ్రాయిల్ సీక్రెట్ ఆపరేషన్లకు విజయాలను అందిస్తోంది. రెండు వేల ఆరు తర్వాత ఇజ్రాయిల్ నిఘా ఏజెన్సీలను పూర్తిగా మార్చేసింది. దీని ఫలితాలు రెండు వేల ఎనిమిది నుంచి మొదలైపోయాయి. రెండు వేల ఎనిమిదిలో హిజ్బుల్లాకు చెందిన టాప్ లీడర్ ఇమాద్ మాగ్నియాను ఇజ్రాయిల్ అంతం చేసింది. రెండు వేల ఇరవైలో బీరట్ నుంచి బాగ్దాద్ వెళ్లిన కాసిం సులేమానీని ఇజ్రాయిల్ ట్రేస్ చేసింది, అమెరికాకు ఒప్పందించింది. బాగ్దాద్లో ఇరాన్ జనరల్ కసీం సులేమానీని అమెరికా హతమార్చింది. ఈ ఏడాది జులైలో హిజ్బుల్లా కమాండర్ ఫవాద్ సుఖుర్ను కూడా ఇజ్రాయిల్ మట్టుబెట్టింది. ఈ ఆపరేషన్ల అన్నింటి వెనుక ఇజ్రాయిల్ నిఘా వర్గాల పనితనమే కనిపిస్తోంది. ఇదే మనల్ని ఇజ్రాయిల్ వ్యూహాల్లో రెండో భాగం గూఢాచారుల వ్యాప్తి వద్దకు తీసుకొస్తోంది. ఇందులో అత్యంత కీలకమైన వారు మోల్స్, డబుల్ ఏజెంట్లు. ఇందులో ఇజ్రాయిల్ తన ప్రత్యేకతను చాటుకుంది. ఈ విభాగంలో ఎక్కువగా మానవ మేధస్సు లేదా మనుషులను ఇజ్రాయిల్ వాడుకుంటోంది. మోల్స్ అంటే తమ దేశానికి సంబంధించిన సమాచారాన్ని రహస్యంగా అందించేవారు. ఇలాంటి వారితో పాటు ఒక దేశం కోసం పనిచేస్తున్న గూఢాచారులు మరో దేశం కోసం కూడా పనిచేస్తే వారిని డబుల్ ఏజెంట్లు అంటారు. గూఢాచార్యంలో ఇజ్రాయిల్ పంతొమ్మిది వందల అరవైలో నుంచే దుమ్ము దులుపుతోంది. పంతొమ్మిది వందల అరవైలోనే ఇజ్రాయిల్ గూఢాచారి సిరియాలో ఉండేవారు. అతడి పేరు ఎలీ కోహెన్. పంతొమ్మిది వందల ఎనభైలో ఈజిప్ట్లోనూ ఇజ్రాయిల్ గూఢాచారి ఉన్నారు. అతడి పేరు అష్రఫ్ మార్వాన్. యంకీపూర్ యుద్ధం గురించి అతడే సమాచారం అందించాడు. అయితే ఈ గూఢాచారుల నెట్వర్క్ను ఇజ్రాయిల్ ఎలా నిర్వహిస్తోంది?
కొందరు వేగులను నియమించుకోవడమే అత్యంత క్లిష్టమైన ప్రక్రియ. అలాంటిది ఇజ్రాయిల్ డజన్ల కొద్దీ వందల కొద్దీ గూఢాచారులను ఎలా నియమించుకుంటోంది? ఈ విషయంలో ఇజ్రాయిల్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. ఇలాంటి గూఢాచార్య ఆపరేషన్లను ఇజ్రాయిల్ ఎలా చేస్తుందో కొన్నిసార్లు లీకుల ద్వారా వివరిస్తోంది. సాధారణంగా హనీ ట్రాప్ను ఎక్కువగా ఇజ్రాయిల్ వాడుతోంది. తమ లక్ష్యాలను చేరుకోవడానికి ఇజ్రాయిల్ ఎక్కువగా వేశ్యలను ఉపయోగిస్తోంది. సమాచారాన్ని సేకరించేందుకు ఈ వేశ్యల ఫోటోలను వాడుకుంటోంది. కొందరు అధికారులను ఆకట్టుకునేందుకు వారిని తమ మీద మోజు పెంచుకునేలా చేస్తుంది ఇజ్రాయిల్. వారిని విదేశాలకు కూడా ఇజ్రాయిలే పంపుతోంది. అలా పంపినవారు రాయబార కార్యాలయంలో సెక్రటరీలుగా, ఫ్లైట్ అటెండెంట్లుగా పనిచేస్తూ అసలు కార్యాన్ని నెరవేరుస్తారు. దీని ఉద్దేశం ఏమిటంటే విమానాల్లో ఎవరు వెళ్తున్నారు, ఎవరు వస్తున్నారు అని తెలుసుకోవడానికి. చివరిగా డబ్బును ఏజెంట్లు ఎరగా ఇజ్రాయిల్ వేస్తోంది. తమ కోసం గూఢాచారులుగా పనిచేస్తున్న వారికి భారీ మొత్తంలో ఇజ్రాయిల్ డబ్బును వెదజల్లుతోంది. ఉదాహరణకు ఈజిప్ట్లోని ఇజ్రాయిల్ గూఢాచారిగా ఉన్న అష్రఫ్ మార్వాన్నే చూడండి. అతడు సమాచారం అందించిన ప్రతిసారి యాభై వేల డాలర్ల నుంచి లక్ష డాలర్లు అందుకునేవాడట. దీనికి అదనంగా బోనస్లు, గిఫ్ట్లు తప్పకుండా ఉంటాయి. చాలా మటుకు పశ్చిమ దేశాలు ఆంక్షలు విధించిన దేశాల్లోనే గూఢాచారులనే ఇజ్రాయిల్ వాడుకునేది. ప్రభుత్వమిచ్చే చాలీచాలని జీతాలతో తీవ్రంగా ఇబ్బంది పడుతుంటారు వారు. ఇజ్రాయిల్ ఇచ్చే భారీ అమౌంట్ వారిని ఆశపెడుతోంది. ఆ తర్వాత ఆ ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఫలితంగా ఇరాన్ అధ్యక్షుడు మహమ్మద్ అహ్మద్ నిజాద్ కొత్త నిర్ణయం తీసుకున్నారు. దేశంలో ఉన్న ఇజ్రాయిల్ ఏజెంట్లను గుర్తించేందుకు ప్రత్యేక యూనిట్ ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. అంటే ఇరాన్లో ఎంతమంది ఇజ్రాయిల్ ఏజెంట్లు ఉన్నారో అతడి ప్రకటనే వెలువడిస్తోంది. అయితే కథ అక్కడితో ఆగిపోలేదు. ఇజ్రాయిల్ ఏజెంట్లను ఏరివేసేందుకు ఏర్పాటు చేసిన ప్రత్యేక యూనిట్ ఏర్పాటు చేసింది. అయితే ఆ యూనిట్ చీఫ్ కూడా ఓ ఇజ్రాయిలీ ఏజెంటే అంటే ఆశ్చర్యం కలగక మానదు. అతనితో పాటు మరో ఇరవై మంది ఏజెంట్లు అలా ఉన్నారట అప్పట్లో. రెండు వేల ఇరవై ఒకటిలో ఉన్నత స్థాయి అధికార వర్గాల్లోకి కూడా ఇజ్రాయిల్ ఏజెంట్లు చొచ్చుకొని వచ్చినట్లు అప్పటి ఇరాన్ విదేశాంగ మంత్రి ఆరోపించారు. ఇలాంటివి ఇజ్రాయిల్లో ఎన్నో విజయవంతం చేశారు. గూఢాచార్యంపై ఇజ్రాయిల్ భారీగా వెచ్చిస్తోంది. ఇజ్రాయిల్ గూఢాచార సంస్థ మొసాద్కు ఏటా రెండు వందల కోట్ల డాలర్లను ప్రభుత్వం కేటాయిస్తోంది. దీంతో మొసాద్కు భారీ నిధులు అందుతున్నాయి. అంతేకాదు, అద్భుతమైన సిబ్బందిని ఏర్పాటు చేసుకుంది. వారంతా కాలానికి అనుగుణంగా ఉంటారు. వారు లెటర్ బాంబులను, ఆర్ముడ్ డ్రోన్లు, మోటార్ సైకిల్ బాంబులు, సెల్ ఫోన్ బాంబులతో పాటు ఆఖరకు ఫేజర్లను కూడా బాంబులుగా మార్చేశారు. ఇలా ప్రతిదానిని ఇజ్రాయిల్ బాంబుగా మార్చి శత్రువులను అంతం చేస్తోంది. ఇక ఇజ్రాయిల్ ఆపరేషన్లు విజయవంతమవ్వడానికి ముఖ్య కారణం సహనం. ఇజ్రాయిల్ నిఘా వర్గాలు ఎక్కువగా దీర్ఘకాలిక ఆటను ఆడేందుకు ఇష్టపడుతున్నాయి.
రెండు వేల ఆరు నుంచి హిజ్బుల్లాపై ఇజ్రాయిల్ కన్నేసింది. అప్పటి నుంచే హిజ్బుల్లా చీఫ్ నస్రల్లాను నిత్యం ట్రాక్ చేస్తూ వస్తోంది. ఎప్పుడు ప్లాన్ను ఎగ్జిక్యూట్ చేయాలనుకుంటున్నారో అప్పుడే మొసాద్ చేస్తుంది. పద్దెనిమిదేళ్ల తర్వాత నస్రల్లాను హతమార్చింది. నైతికత విషయాన్ని ఇజ్రాయిల్ పెద్దగా పట్టించుకోదు. అంటే కొన్ని విషయాలు ఎప్పుడూ ప్రణాళిక ప్రకారం జరగవు. అందుకు ప్రత్యక్ష నిదర్శనం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున జరిగిన హమాస్ దాడి. హమాస్ విషయంలో ఇజ్రాయెల్ నిఘా వర్గాల అంచనాలు విఫలమయ్యాయి. దీన్ని బట్టి నిఘా వర్గాలు ఇచ్చే సమాచారం ఎల్లప్పుడూ వంద శాతం ఖచ్చితమైనది అనుకుంటే పొరపాటే. కొన్నిసార్లు నిఘా వర్గాలకు తప్పుడు సమాచారం కూడా అందొచ్చు. ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్కు చెందిన నాలుగో విషయం రిస్క్. ఇజ్రాయెల్ ఏ విషయంలోనైనా రిస్క్ తీసుకుంటుంది. దాడులు చేయాలో వద్దో చాలా ప్రభుత్వాలు ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తాయి. ఎందుకంటే తమకు అందిన సమాచారం ఖచ్చితమైనది అవునో కాదో అనే సందిగ్ధమే ప్రధాన కారణం. కానీ ఇజ్రాయిల్ అలా ఆలోచించదు. అక్కడి నాయకత్వం జూదమాడేందుకు సిద్ధంగా ఉంటుంది. అది ఫలించినప్పుడు అబ్బో ఇజ్రాయిల్ అనిపించుకుంటుంది. ఫెయిల్ అయిందంటే దేశానికి గాడ్ఫాదర్లైన పశ్చిమ దేశాలు వెంటాడతాయి.